పూలమ్మిన చోటే కొన్నిసార్లు కట్టెలమ్మాల్సి వస్తుంది. ఈ సూత్రం ముఖ్యంగా సినీ తారలకు వర్తిస్తుంది. అదృష్టం ఎవరిని ఎప్పుడు వరిస్తుందో చెప్పలేం. ఒకప్పుడు Tollywood నంబర్ 1 తారగా పేరు తెచ్చుకున్న Trisha ఈ మధ్యకాలంలో సరైన విజయం లేక సతమతమవుతోంది. మళ్లీ పూర్వ వైభవం సంపాదించుకునేందుకు ఈ మెరుపు తీగ తీవ్రంగా శ్రమిస్తోందట.
పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గెల్లి నల్ల మబ్బు ఉరిమేనా. పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గెల్లి నల్ల మబ్బు ఉరిమేనా. కళ్ళెర్ర చేసి మెరుపై తరిమేనా. ఎల్లలన్నీ కరిగి చల్లుమంటూ ఉరికి మా పల్లెలో వాకిళ్ళలో వివిల వర్ణాల వయ్యారి జాణ.
కెరీర్లో జయాపజయాలు మామూలే. అవకాశాలొచ్చినప్పుడు సద్వినియోగం చేసుకున్న వారే తర్వాత కాలంలో అగ్రతారగా అవతారమెత్తుతారు. Trisha సైతం అలా ఎదిగిన తారే. ఆకట్టుకునే అందం, చక్కని అభినయంతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న ఈ భామ అనతి కాలంలోనే అగ్ర హీరోల సరసన నటించి స్టార్డమ్ సంపాదించుకుంది.
Top floor and meet Swapna.
Good evening madam. My father. Hello చెప్పు, ఏంటి అలా చూస్తావు చెప్పు, వెళ్ళిపోతుంది చెప్పు.
Hello, excuse me. నిజంగానే వీడు రెండు ఎగ్జామ్స్ పాస్ అయ్యాడా?
మేడం.
నా వయసుకి వంతెన వేసి నా వలపుల వాకిలి తీసి మది తెరిచి పక్కే పరిచి ఉన్నావు లోకం మరిచి.
గతేడాది బాలీవుడ్లోనూ అదృష్టాన్ని పరీక్షించుకున్న Trisha ఈ ఏడాది సరైన బ్రేక్ లేక సతమతమవుతోంది. పవన్ కళ్యాణ్ సరసన చేసిన తీన్మార్ ఈ భామకు హిట్ను అందించలేకపోయింది. లవ్ ఆజ్కల్ రీమేక్ గా నిర్మితమైన ఈ సినిమా Trishaను కాస్త ఇరకాటంలో పెట్టిందనే చెప్పాలి.
అల్లే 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 ధూమ్ధామే.
మనలా మనమున్న చోట సంతోషమంత శివతాండవాడుతుంది.
Just move along, my crazy boy. Just move along, baby.
Just move along, pretty dolly girl, just move along.
తెలుగులో పెద్దగా అవకాశాలు దక్కించుకోని Trisha కోలీవుడ్లో మాత్రం వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటోంది. ప్రస్తుతం తెలుగులో వెంకటేష్ సరసన Ganga the bodyguard, young tiger NTR సరసన దమ్ము సినిమాల్లో నటిస్తోంది.
అల్లంత దూరాల తారక కళ్ళెదుట నిలిచింద ఈ తీరుగా అరుదైన చిన్నారి.